న్యాయాధిపతులు 4వ అధ్యాయము మొదటి 3 వచనాలు చదువుకుందాం. వాటిని ధ్యానించుకుని యూత్ మీటింగ్ యవనస్తుల కూడికను ముగించుకుందాం. ఏహూదు మరణమైన తర్వాత ఇశ్రాయేలీయులు ఇంకనూ యెహోవా దృష్టికి దోషులైరి. ఏహూదుని దేవుడు ఎందుకు ఏర్పరచుకున్నాడంటే 12వ వచనంలో ఇశ్రాయేలీయులు మరలా యెహోవా దృష్టికి దోషులైరు కనుక వారు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఇశ్రాయేలుతో యుద్ధం చేయుటకు మోయాబు రాజైన ఎగ్లోనును బలపరిచాడు. ఎందుకంటే దేవుని ప్రజలు ఇశ్రాయేలు దేవుని దృష్టిలో నిర్దోషులుగా ఉన్నారు. వారిని పరిశుద్ధుడైన దేవుడు తనకు నమ్మకంగా అనుకూలంగా ఉండాలని, తన ఆజ్ఞలు పాటించాలని కోరుకున్నాడు. కానీ వారు క్షేమస్థితి ఉంటే చాలు దేవుణ్ణి మర్చిపోతారు. ఈ భౌతికమైన విషయాలు అన్నీ సరిగ్గా ఉంటే చాలు మర్చిపోతారు. దేవుని యొక్క ఆజ్ఞలన్నింటినీ కూడా విడిచిపెడతారు, ఉల్లంఘిస్తూ ఉంటారు. ఆ సమయంలో తిరిగి వారిని తిరిగి సమకూర్చడానికి ఆత్మీయ జీవితంలో వారు ఏ ఏ విషయాల్లో దోషులుగా ఉంటున్నారో ఆ దోషాలన్నిటి నుంచి కూడా విడిపించడానికి దేవుడు అన్ని రాజుల్ని వారి ఎదుట లేపాడు. ఇప్పుడు ఎవరు? ఎగ్లోను, ఎవరైనా మోయాబు రాజు. అతను వారిని ఇశ్రాయేల్ని జయించి, దోషులైన ఇశ్రాయేల్ని జయించి 18 సంవత్సరాలు వారి మీద పరిపాలన చేశాడు. అయితే 18 సంవత్సరాలు అయిన తర్వాత వారు పశ్చాత్తాపడి ఇశ్రాయేలు మొరపెట్టినప్పుడు దేవుడు ఏహూదును న్యాయాధిపతిగా, రక్షకునిగా నియమించాడు. ఆయన ఎగ్లోన్ను కత్తితో పొడిచి చంపేశాడు. తర్వాత వారి వశం నుంచి, ఆ రాజు వశం నుంచి వీరంతా విడుదల పొంది వీరు 40 సంవత్సరాలు, 29వ వచనంలో ఏముందంటే, ఆ కాలమున వారు మోయాబీయులలో బలం గల శూరులైన పరాక్రమశాలులు 10,000 మందిని చంపిరి, ఒకడును తప్పించుకొనలేదు. ఆ దినమున మోయాబీయులు ఇశ్రాయేలు చేతి క్రింద అణపబడగా దేశము 80 సంవత్సరములు నిమ్మళముగా. 18 సంవత్సరాలు వారిని సరిచేయటానికి ఎగ్లోను రాజు బానిసలుగా చేసుకున్నాడు. ఏహూదుని ఏర్పరచుకుని ఎగ్లోన్ని సంహరించి వారి వశము, మోయాబీయుల వశము నుంచి ఇశ్రాయేల్ని విడిపించడం ద్వారా 80 సంవత్సరాలు, అంటే ఏహూదు ఉన్నంతకాలం ఎలా ఉన్నారు? నెమ్మదిగా ఉన్నారు. సో ఇప్పుడు కూడా మనల్ని యేసుక్రీస్తు ప్రభుని ఎందుకు పంపించినాడంటే, పాపులైన మనుషులందరూ కూడా తమ పాపాలని తమ దోషాలని విడిచిపెట్టి యేసు ప్రభు రక్తము చేత కడగబడి పరిశుద్ధాత్మ చేత ముద్రింపబడి దేవుని ఎదుట దోషులుగా కాకుండా నిర్దోషులుగా ఉండాలని, దేవునితోనూ మనుషులతోనూ సమాధానంగా ఉండాలని, లేనిపోని కుట్రలు కుతంత్రాలు చేసుకుని వారు అనవసరంగా మనశ్శాంతి లేని వారుగా ఉండకూడదు కదా అది. సో కాబట్టి అందరినీ కూడా అటువంటి వారిని, నిర్దోషులైన వారిని పరలోక రాజ్యానికి చేర్చాలి. పరలోకం అనేది నిత్యమైన సమాధాన పట్టణం, నిత్య సమాధాన పట్టణం. అంతకుముందు యెరూషలేము ఇశ్రాయేలు దేశంలో ఉన్న యెరూషలేము అంటే సమాధాన పట్టణం. ఎరు అంటే పట్టణము, షాలేం అంటే సమాధానం. అయితే అక్కడ సమాధానం ఉండాలని దేవుడు ఎంతో కోరుకున్నాడు, కానీ సమాధానం లేనే లేదు. కారణం ఏంటి? ఇశ్రాయేల్ని బట్టి. వారు ఎప్పుడు కూడా వారు విమోచించినప్పటికీ కూడా, దేవుడు అద్భుతాలు చేసినప్పటికీ కూడా, వారికి సస్యశ్యామలమైన పంటలు అన్నీ కూడా ఋతువులు ఇచ్చినప్పటికీ కూడా వారు ఏం చేస్తూ వచ్చారు? దేవునికి విరోధంగా వస్తూ వచ్చారు. ఆ పట్టణం అంతా కూడా ఏమైపోయింది? శత్రువులు వచ్చినప్పుడు దాన్ని ముట్టడి చేసినప్పుడు అక్కడ సమాధానం లేకుండా పోయింది. సో అలాగా ఇప్పుడు నూతన యెరూషలేముని దేవుడు పెట్టాడు. నూతన యెరూషలేము ఎక్కడుంది? పరలోకం అంటే నూతన యెరూషలేము. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 22 వచనం. హెబ్రీ 12:22 చదవండి ఎవరైనా. చదవండి.
ఇప్పుడైతే సీయోనను కొండకును,
ఇప్పుడైతే సీయోనను కొండకును,
జీవము గల దేవుని పట్టణమునకు,
పట్టణమునకు,
అనగా పరలోకపు యెరూషలేమునకు.
పరలోకపు యెరూషలేమునకు మనల్ని పిలుచుకున్నాడు. ఎవరి ద్వారా? యేసు ప్రభు రక్తం ద్వారా మనల్ని విమోచించి పరిశుద్ధపరిచి దోషుల్ని నిర్దోషులుగా చేసి, పాపుల్ని పరిశుద్ధులుగా చేసి, పాపుల్ని నీతిమంతులుగా తీర్చి, సాతాను ప్రజల్ని, లోక ప్రజల్ని దేవుని ప్రజలుగాను దేవుని బిడ్డలుగాను చేసుకుని పరలోకపు స్వాస్థ్యం. ఈ పరలోకపు యెరూషలేము ఎప్పటికీ కూడా నెమ్మదిగా ఉంటుంది. ఇక్కడ ఎంతకాలం ఉంది నెమ్మది? యెహూదు దినాల్లో 80 సంవత్సరాలు నెమ్మదిగా ఉంది. అంటే ఎవరు పోరాడకుండా, ఎవరు వచ్చి వారిని ముట్టడి చేయకుండా, వారిది దోచుకోకుండా, వారిని బానిసలుగా చేసుకోకుండా, సో వారి దేశంలో వారు భయం కలిగి భక్తి కలిగి దేవునికి అనుకూలంగా 80 సంవత్సరాలు జీవించడం ద్వారా వారికి భద్రత అనేది ఉంది. ఎప్పుడైతే దైవ భయాన్ని మనం విడిచిపెడతామో, దేవుని వాక్యాన్ని విడిచిపెడతామో, దేవునితో ప్రార్థన ద్వారా సహవాసం కలిగి ఉండమో, అప్పుడేమవుతుందంటే దేవుడు తన ముఖం కూడా చాటు వేసుకుంటాడు, మనకి చాటు చేసుకుంటాడు. కాబట్టి అందుకనే ఎప్పుడు కూడా దేవుని ప్రజలు దేవునితో సంబంధ సహవాసాలు సరిగా కలిగి ఉండాలి. దేవునికి ఇష్టమైన క్రియలు చేయాలి, కానీ మన ఇష్టమైన క్రియలు చేసుకోకూడదు. ఎప్పుడంటే యవన ప్రాయం నుంచే దీన్ని అభ్యాసం చేసుకోవాలి మనం. వీరంతా కూడా యెహూదు, వీరందరూ కూడా యవన ప్రాయంలోనే వారు ఏర్పరచబడ్డారు. అప్పుడే వారు మంచి భయము భక్తి కలిగి ఉన్నారు. దేవుడే వారిని ఎన్నుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా శత్రు బలం నుంచి విడిపించడానికి ఏర్పరచుకున్నాడు. మనం కూడా ఏమంటే టైం దొరికితే వాళ్ళు ఇటు అటు పారిపోవటానికి చూస్తాం, అలా లోకంలోకి వెళ్ళిపోవటానికి చూస్తాం కదండి. కొంతమంది క్రమశిక్షణ కలిగిన వారు, భయం కలిగిన వారు, అది కూడా క్రమంగా కలిగిన వారు. ఏదో ఒకసారి వచ్చాం మళ్ళీ రెండోసారి కనపడం. రోజు కూడా అట్లా వాక్యం నేర్చుకుంటూ వారు ఎలా చేశారు, శత్రువశం ఎందుకయ్యారు, దాన్ని దేవుడు తర్వాత ఎందుకు ఎలా విడిపించాడు అంటే దాంట్లో వివరాలన్నీ కూడా ఉంటాయి. ఎందుకు పాపం చేసి శత్రువశం అయ్యారు, ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డారో తిరిగి దేవుడు వారిని క్షమించి సమకూర్చి సరే వారి కొరకు ఎవరిని నియమించాడు? ఏహూదుని అనేక మంది నియమిస్తూ వచ్చాడు. ఇప్పుడు ఏహూదుని నియమించాడు. సరే, ఏహూదు 80 సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఏహూదు దినాలన్నింటిలో కూడా ఏముంది, వారికి సమాధానం ఉంది. తర్వాత ఏమైందంటే ఏహూదు చనిపోయాడు అన్నమాట. ఏహూదు మరణమైన తర్వాత 4వ అధ్యాయం మొదటి వచనంలో న్యాయాధిపతులు ఏహూదు మరణమైన తర్వాత ఇశ్రాయేలీయులు ఇంకను యెహోవా దృష్టికి దోషులే. యేసు ప్రభు నమ్ముకున్నాం, మనం కూడా దోషులుగా ఉండటానికి కాదు. అందుకనే దేవుడు మనకి ఇన్ని ఏర్పాట్లు చేశాడు. సంఘము సహవాసం ఇచ్చి, సేవకులను పెట్టి, పరిశుద్ధాత్మ ఇచ్చి, వాక్యం ఇచ్చి, సో దీన్ని నేర్చుకోవడానికి, ప్రార్థన చేయటానికి ఎంత చేశాడు. లోకంలో కూడా మీరు లైఫ్లో సెటిల్ అవ్వాలంటే ముందుగా ఏం చేయాలి? చదువు సరిగా చదువుకోవాలి. చదువు సరిగా చదువుకున్న తర్వాత జాబ్ వస్తుంది. అదే జాబ్ అంటే జీవనోపాధి కొరకు, అది కూడా క్రమశిక్షణతో చేయాలి. తర్వాత మీరు మ్యారేజ్ అవుతుంది, పిల్లలు వస్తారు, కుటుంబం అనేది వస్తుంది. ఈ వ్యవస్థ ఇలా జరుగుతుంది. అయితే ఆ ఆత్మీయ నిజదేవుని ఎరిగిన వారు కూడా, రక్షణ మార్గాన్ని ఎరిగిన వారు కూడా ఇంకా వాటిని బట్టి ఈ దైవికమైన విషయాలను పక్కన పెట్టేస్తే ఎంత భయంకరం ఉంది అది. ఇశ్రాయేలు వారికి సమృద్ధి అయిన దేశాన్ని కనానుని వారికి ఇచ్చినప్పుడు వారు వాటితోనే తృప్తిగా ఉన్నారు. సీట్ రాలేదని దేవుడి దగ్గరికి వచ్చి ప్రార్థన చేసావు, సీట్ వచ్చింది, ఇంక దేవుడిని మర్చిపోతుంది.
అంతేనా? లేదా నేను కారు కొనుక్కుని ఏంటి నడిపించుకోవాలి, కారు వచ్చింది దేవుని మర్చిపోతాం. జాబ్ రాలేదు, జాబ్ వచ్చింది దేవుని మర్చిపోతాం. సో యూజ్ అండ్ త్రో లాగా ఉండకూడదు. ఎవరు? దేవుడు is not use and throw pen. ఆయన అట్లా చేస్తే ఏం చేస్తాడు మనల్ని? చూడండి, యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 12వ వచనం. యిర్మీయా గ్రంథం 7:12 చదవమ్మా.
పూర్వమున నేను నా నామము నిలిపిన షీలోహు.
యిర్మీయా సారీ అమ్మ, నిన్న చదువుకున్నది ఏంటి? 12వ అధ్యాయమా? నిన్న 12 ఎన్నో వచనం?
అవును అంకుల్, 12.
7వ వచనం చదువు.
7వ వచనం. నా మందిరమును నేను విడిచి ఉన్నాను.
దేన్ని విడిచి ఉన్నాడంట?
మందిరం.
మందిరాన్ని విడిచి ఉన్నాడు.
నా
ఎందుకంటే
స్వాస్థ్యమును విసర్జించి ఉన్నాను.
నా స్వాస్థ్యం, మందిరాన్ని విడిచి ఉన్నాను, నా స్వాస్థ్యాన్ని విసర్జించి ఉన్నాను,
నా ప్రాణప్రియురాలిని ఆమె శత్రువుల చేతికి అప్పగించి ఉన్నాను.
శత్రువుల చేతికి. చూడండి, మందిరము అంటే మన ప్రార్థనా స్థలం. రెండోది స్వాస్థ్యం అంటే మనమే. యేసు ప్రభు తన స్వరక్తం ఇచ్చి మనల్ని ఏం చేశాడు? వదిలేశాడు. ఎందుకు మనం? ఎందుకంటే ఆయన్ని దేవుణ్ణి ప్రేమించట్లేదు, దేవుణ్ణి మర్చిపోతున్నాం. లేచినప్పటి నుంచి కూడా లోకమే గుర్తొస్తుంది తప్ప, ఆ కార్యకలాపాలే ఉంటాయి తప్ప దేవుణ్ణి మర్చిపోతాం. సరే, పనులన్నీ ముగించుకున్న తర్వాత కొంత సమయం మందిరం ఉంటుంది, ఆ మందిరంలోకి వెళ్ళాలి, సమయంకి వెళ్ళాలి, కొద్దిగా నేర్చుకోవాలి, పాటలు నేర్చుకోవాలి, వాక్యం నేర్చుకోవాలి, దేవుని మార్గాలను తెలుసుకునే మార్గంలో వెళ్ళాలి. లేకపోతే ఏమవుతుంది? నేను మందిరాన్ని మానేశాను అనుకో, నీకు అవసరం లేదు కాబట్టి, ఎవరికి అవసరం లేదు కాబట్టి నేను కూడా వదిలేస్తాను మీ మందిరాన్ని. ఎవరండి? దేవుడు. రెండోది, మందిరాన్ని వదిలి మందిరంలో ఉన్న ప్రజలను కూడా వదిలేస్తాడు, విసర్జిస్తాడు. విసర్జించడం అంటే పెద్ద మాట, అర్థమైందండి? విసర్జిస్తాడు. తర్వాత నా ప్రియురాలు యేసు రక్తం చేత విమోచించి సంఘంగా సమకూర్చి సంఘాన్ని ఒక స్త్రీతో, ప్రియమైన స్త్రీతో పోల్చి, కాబట్టి నా ప్రియురాలను ఏం చేస్తానంటే శత్రువుల చేతికి అప్పచెప్తాను. మన పరిస్థితులు కూడా అలాగే ఉంటాయి. ఇప్పుడు నమ్మి బాప్తిసం పొందాము, నమ్మాము, యేసు ప్రభు రక్తం చేత విమోచింపడ్డాము, ప్రశస్తమైన రక్షణార్థమైన విశ్వాసం కలిగి ఉంది. దేవుని ఎరిగిన మనం, క్రీస్తుని ఎరిగిన మనం, కానీ మన దేవుని సొత్తు అన్నమాట. ఆయనకు హక్కు ఉంటుంది కాబట్టి, సృష్టికర్త కాబట్టి ఆయనకు హక్కు ఉంటుంది. ఆయన ఇష్టానుసారంగా మనల్ని ఏం చేయొచ్చు? దండించవచ్చు. అందుకనే ఈ దండన లేకముందు ఏం చేయాలి? మనం సరిదిద్దుకొని జాగ్రత్తగా ఉండాలి. ప్రతి వారం కూడా ఎన్ని హెచ్చరికలు చేసినప్పటికీ మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ మామూలు.
ఆత్మీయ విషయాలకి ప్రాధాన్యత సరిగ్గా ఇవ్వట్లేదు. సో అలా ఉండకూడదు. ఇక్కడ ఏమైంది? ఏహూదు మరణమైన తర్వాత ఇశ్రాయేలు యెహోవా దృష్టికి ఇంకనూ దోషం. మళ్ళీ మొదటికి వచ్చింది. యెహోవా హాసోరులో ఏలు కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగించెను. అతని సేనాధిపతి అన్యుల హరోషేతులో నివసించిన సీసెరా. ఎవరికి అప్పగించాడండి? కనాను రాజైన యాబీను చేతికి అప్పగించాడు. ఎందుకు అప్పగించాడు? దోషులైనందుకు అప్పగించాడు. తర్వాత అతని యాబీను యొక్క కనాను రాజైన యాబీను సేనాధిపతి ఎవరయ్యా అంటే ఎవరంట? సీసెరా. ఓకే, ఈ మాటలు గుర్తుపెట్టుకోండి. సో అతనికి 900 ఇనుప రథములుండెను. అతడు 20 సంవత్సరములు ఇశ్రాయేలును కఠినమైన బాధ పెట్టగా ఇశ్రాయేలీలు యెహోవాకు మొర్రపెట్టిరి. చూడండి, కాబట్టి ఇప్పుడు అందుకనే ఎంత కఠినంగా ఉంటామో అంత బలమైన శత్రువును పంపిస్తాడు. ఎంత కఠినంగా ఉంటామో అంత కఠినమైన బాధలను మన మీదకి రప్పిస్తాడు. ఎందుకంటే మనల్ని పాడు చేయటానికి కాదు కదా, భక్తిహీనులుగా ఉండి మనం నిత్యత్వాన్ని కోల్పోతున్నాం, శాశ్వతమైన వాటిని కోల్పోతున్నాం. ఎప్పుడు కూడా శరీర సంబంధమైన వాటికి మనం టైం ఇస్తున్నాం. ఓకే, చదువుకున్నప్పుడు చదువుకో, కాలేజీకి వెళ్ళినప్పుడు వెళ్ళు. అయితే దేవుని మందిరంలో మీటింగ్లు ఉన్నప్పుడు ఏం చేయాలి? రావాలి, వచ్చి నేర్చుకోవాలి. యవనస్తులు కూడా ఏం చేస్తాడు? యవన ప్రాయం నుంచి తలాంతులు వరాలు ఉంటాయి. దీని అన్నింటినీ కూడా మీరు వాడుకోవాలి, డెవలప్ చేసుకోవాలి. ఎప్పుడు మూలన కూర్చుని ఉంటే ఎట్లా? అట్లా. కాబట్టి మీరందరూ కూడా ఆ విధంగా నేర్చుకోవాలి. ఇప్పుడు మన దగ్గర పాటలు పాడేవారు ఉన్నారు. ఎలా ఏం చేస్తున్నారు వాళ్ళు? దేవుడు ఆ తలాంతు ఇచ్చాడు కాబట్టి దాని ద్వారా దేవుని సేవ చేస్తున్నారు. నేను చాలామందికి ఆసక్తి లేదు, యవన ప్రాయంలోనే ఆసక్తి లేదు. మళ్ళీ ఉంటాయి, అవన్నీ ఉంటాయి, కానీ ఆసక్తి లేదు. ఆసక్తి లేకపోతే దేవుడు వాడుకోడు అన్నమాట. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ కనాను రాజు పేరు ఏం పేరు? యాబీను. అతని సేనాధిపతి పేరేంటి?
చూశారు.
సీసెరా. సీసెరాకి ఏమున్నాయంట? 900 ఇనుప రథములు.
వినపడదు.
తర్వాత 20 సంవత్సరాలు ఏం చేశారు? ఇది ఇశ్రాయేల్ మీద కఠినమైన బాధ పెట్టగా ఇశ్రాయేల్ అందరూ అప్పుడు మనకి బాధ వచ్చినప్పుడు ఏమొస్తుందండి?
దేవుడు గుర్తొస్తాడు, అప్పుడు మొరపెడతాం. ఎట్లా? అదే నిజమైన ప్రార్థన. అర్థమైందండి? సో కాబట్టి అంటే 20 సంవత్సరాలు దేవుణ్ణి అవమానపరిచారు, 20 సంవత్సరాలు దేవుని దుఃఖపెట్టారు, 20 సంవత్సరాలు దేవుని వారు ఆరాధన చేయకుండా ఉన్నారు, 20 సంవత్సరాలు బలులు అర్పించుకుంటూ ఉన్నారు. సో దేవునికి ఎప్పుడు కూడా ఏం చేయాలి? చూడండి, కీర్తన 34:1. కీర్తన 34
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను.
గట్టిగా చదువు.
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను.
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నతించెదను,
నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును.
నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. కాబట్టి ఈ పాపం చేసి దోషులై బానిసలైతే ఎవరండి నిత్యము ఆయన స్తుతించేది, నిత్యము ఆయన ఘనపరిచేది? దేవుడు ఏం చేస్తున్నాడు? సో దానికి పాత నిబంధనలో బలు అర్పించాలి, దాని బలు అర్పించాలి, సమాధాన బలు అర్పించాలి కదండి. అక్కడ యాజకుల్ని ప్రత్యేకపరిచాడు. ఎవరి కొరకు? ప్రజల కొరకు, ఇశ్రాయేలు ప్రజలు. ఈ దినాల్లో కూడా మనకి సంఘం ఇచ్చాడు, సేవకులు ఇచ్చాడు, తలాంతులు వరాలు కలిగిన వారిని ఇచ్చాడు. సో వీరందరినీ కూడా సద్వినియోగం చేసుకోవట్లేదు. కాబట్టి మొండితనాన్ని బట్టి అప్పుడేమవుతుందంటే చూడండి, యిర్మీయా చూడమ్మా, యిర్మీయా 12వ అధ్యాయం 13వ వచనం చదువు. యిర్మీయా 12:13 చదువు.
పాడు చేయువారు అరణ్యమందలి చెట్లు లేని మెట్టలన్నిటి మీదికి వచ్చుచున్నారు.
ఎవరంటే పాడు చేయువారు చెట్లు లేని మెట్లన్నిటి నుండి వచ్చుచున్నారు,
దేశం యొక్క ఈ కొన నుండి ఆ కొన వరకు యెహోవా ఖడ్గము తిరుగుచు హతము చేయుచున్నది.
హతం చేయుచున్నది.
శరీరులకు క్షేమమేమీయూ లేదు.
12:13.
జనులు గోధుమలు చల్లి ముండ్ల పంట కోయుదురు.
జనులు గోధుమలు చల్లి
ముండ్ల పంట కోయుదురు.
ముళ్ళ పంట కోదురు. ఏం చేస్తున్నారండి? గోధుమలు చల్లితే ఏం పొందాలి? గోధుమ పంట పొందాలి. కానీ జనులు ఏం చేస్తున్నారు? గోధుమ పంట, గోధుమలు వెత్తితే ఏం పంట కోస్తున్నారు?
ముండ్ల పంట.
థాన్స్. అంటే గోధుమలు అంటే దేవుని వాక్యం, దేవుని వాక్యం, దేవుని ఆజ్ఞలు. సో ఇవి నేర్పిస్తుంటే, ఈ విత్తనాలు వేస్తుంటే బయటికి వెళ్ళి మనం ఏ పంట పండిస్తున్నాం? రోజు ప్రార్థన ఉండదు, వాక్యం ఉండదు. మీ కొరకు సంఘం ఎంత ప్రయాసపడుతుందో, లేకపోతే మీరు ఎలా ఉండాలని సంఘం కోరుకుంటుందో, ఉదయాన్నే మీ కొరకు ఏమేమి మెటీరియల్ పంపిస్తుందో, ఏ ఏ విత్తనాలు పంపిస్తుందో వాటిని పట్టించుకునే వారు తక్కువైపోయారు.
ఓకే అండి, అది ఎవరికి నష్టం? దేవుడు వదిలేస్తాడు. ఆయన దీర్ఘశాంతం కలిగి, ఆయనకి స్తోత్రం కలగాలి ప్రతిరోజు. తన ప్రజలైన వారు తనతో మాట్లాడాలి పొద్దున్నే లేచి. ఇంట్లోనే ఇప్పుడు నా పిల్లలు నాతో మాట్లాడకపోతే కొన్ని రోజులు బాధ అనిపిస్తుంది. సరే, నాకల్లా నేను ఫోన్ చేయను, వాళ్ళకి వాళ్ళే చేయాలి. ఓకే, వాళ్ళు చేయలేదు ఇన్ని రోజులు అని లేదు, ఎందుకంటే సేవ చేస్తున్నాను. వాళ్ళు చేస్తారు, ఒట్టిగా కూడా చేయరు. వాళ్ళకి ఏదైనా పని ఉన్నప్పుడు వెంటనే చేస్తారు. అర్థమైంది? ఇప్పుడు మా డాక్టర్ చేసింది, ఎందుకంటే ఇంటర్వ్యూకి ఏదో వెళ్తుందంట, అట్లా వాళ్ళు కూడా అట్లా చేస్తారు. కొన్నిసార్లు ఫోన్ చేసి పిల్లల చేత మాట్లాడిస్తారు. ఓకే, ఎందుకు? తాతకి తాత అమ్మమ్మకి ఉండాలి కొద్దిగా, మనవాళ్ళు అంటే వాళ్ళకి అట్లా కొద్దిగా సంతోషపెట్టాలి, దూరంగా ఉంటున్నారని అట్లా చేస్తారు. అట్లాగే ఇంట్లో ఒక తండ్రి ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు, తల్లి ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది. సో వాళ్ళతో మంచిగా మాట్లాడటం, ప్రేమగా ఉండటం, ఏదైనా చిన్న చిన్న పనులు పెద్ద పెద్ద పనులు నీ స్తోమత గురించి చెప్పినప్పుడు చేసినప్పుడు వాళ్ళకి ఏముంటుంది? సంతోషం. ఇట్లా భూ సంబంధమైన తల్లిదండ్రులకి ఇంత సంతోషం ఉన్నప్పుడు దేవుడు కూడా మనం ఆ సంతోషాన్ని కలుగుచ్చు. లేదు మనం పూర్తిగా దేవుని విసర్జించి, దేవుని సన్నిధిని విసర్జించి ఇష్టానుసారంగా వెళ్ళిపోతున్నామంటే యిర్మీయా గ్రంథంలో ఇప్పుడు 12 అధ్యాయం 7 నుండి 13 వచనాలు కూడా అదే సంగతి ఉంది. కాబట్టి ఇక్కడ గోధుమలు విత్తితే అక్కడికి వెళ్ళి ఏం పంట పండు కోస్తున్నాం?
ముందు
ఎక్కడన్నా అట్లా వస్తుందా? కాబట్టి అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. అసలు వాక్యం ఏముంది? గలతీ 6 అధ్యాయంలో 13 వస్తుంది. సో మనుషుడు ఏది విత్తినా అదే పంట. వరి విత్తితే వరి పంట కోస్తాం, గోధుమలు అయితే గోధుమ. అయితే అది వేరే సంగతి. ఇక్కడ సంఘములో మీకు మంచి గోధుమలు విత్తుతుంటే మనం వెళ్ళి ఏం చేస్తున్నామండి? దీన్ని వదిలేసి ఇష్టానుసారం. అట్లా ఉండకూడదు. కాబట్టి ఒకవేళ అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు పశ్చాత్తాపం. లేకపోతే ఎవరు వస్తారు? లేకపోతే ఎవరు? సీసెరా వస్తారు. సీసెరాకి ఏమున్నాయి?
900 ఇనుప రథం.
900 అవన్నీ వేసుకుని వస్తారు. మనకి అన్ని అవసరాలు ఒక రథం చాలు. తెచ్చి రథం నుండి ఒక్క బాణం వస్తుంది. మన సీసెరా ఎవరు ఇప్పుడు? సాతాను. సాతాను గాడు మనకు కనపడ్డు కదా, ఎక్కడ ఏమన్నా చేస్తాడు. అర్థమైందండి? కాబట్టి సో ఎప్పుడూ కూడా వాని వశం కాకుండా ఉండాలి అంటే దోషులం దేవుని దృష్టిలో దోషులం కాకుండా ఉండాలి.
సాతాను ఏమనుకుంటాడు? దేవుని ఎదుటి దోషులైతే, దేవుణ్ణి మనం విసర్జిస్తే, దేవుణ్ణి నిర్లక్ష్య పెడితే అప్పుడు దేవుడు ఎలా కోప్పడతాడు, నాకు వదిలేస్తాడని ఆ టైం వేచి చూస్తాడు. మనం అట్లా చేస్తాం. అట్లా లేకుండా ఇశ్రాయేల్లో 20 సంవత్సరాలు కూడా అట్లాగే ఉన్నారు. సో కాబట్టి దేవునితో సహవాసం లేకుండా ఉన్నారు. కాబట్టి దేవుడు కూడా ఎంతో దీర్ఘశాంతం కలిగి, దానికి బలులు లేనప్పటికీ, ఆరాధన లేనప్పటికీ, తనతో దేవుని ప్రజలు తన వాక్యాన్ని విని సరి చేసుకునే వారు ఎవరు లేనప్పటికీ కూడా కదా వదిలేసి అప్పుడు 20 సంవత్సరాలు చూసి పంపించాడు. అంతేనా? పంపించాడు. పంపించిన తర్వాత ఏమైందండి? 20 సంవత్సరాలు కాదు, అతనికి తొమ్మిది ఉండెను. బాధ పెట్టగా వారు ఏమయ్యారు?
20.
యెహోవా సేనాధిపతి. సరే, 20 ఇక్కడ ఉంది.
20. మూడవ.
అతడు 20 సంవత్సరములు ఇశ్రాయేలును కఠిన బాధ, 20 సంవత్సరాలు వదిలేశాడు. సో కాబట్టి 20 సంవత్సరాలు అయిన తర్వాత అప్పుడు వచ్చింది, అప్పుడు నొప్పి అప్పుడు తెలిసింది అన్నమాట. సో కాబట్టి ఎప్పుడు కూడా దేవుడు మనల్ని తలగా ఉండాలి, జయించేవారుగా ఉండాలంటే ఎప్పుడు కూడా ఓటమికి గురయ్యే కార్యాలు చేస్తూ అన్నమాట. మనం కాదు, ఇశ్రాయేలు మన పితరులు వాళ్ళు కూడా మనుషులే కాబట్టి వాళ్ళు కూడా అట్లా చేస్తూ వచ్చారు. సో మనం కూడా మనుషులమే కాబట్టి, అటువంటి వారమే కాబట్టి, అయినప్పటికీ ఇంకా మనకి ఇంకా వారికంటే ఎక్కువ సదుపాయాలు మనకు చేశాడు. పరిశుద్ధాత్మను కూడా ఒక్కొక్కరికి ఇచ్చాడు, నమ్మిన వారికి వాక్యం ఇచ్చాడు, సంఘం ఇచ్చాడు, ఇవన్నీ ఏర్పాట్లు చేశాడు. కనుక వీటిని మనం సద్వినియోగం చేయాలి. సాతాను యొక్క అధికారంలోకి, వాని బానిసత్వంలోకి వెళ్లకుండా అది చాలా కఠినంగా ఉంటుంది, చూసుకోవాలి. ఆ సీసెరా చేతిలోకి వెళ్ళిపోయారు. 20 సంవత్సరాలు కఠిన బాధ వారు భరించినప్పుడు అప్పుడు యెహోవాకు మొరపెట్టారు. అప్పుడు ఏం చేశాడంటే తర్వాత విషయాలు, తర్వాత ఏం జరిగింది అనే విషయాలు ప్రభు చిత్తం అయితే వచ్చే వారం మనం చూసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.